మెడికల్ సీట్ కన్నా తక్కువేనండి.
తన కెరియర్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, తను ఫ్లై చేసేదానికి ఎంత వస్తుంది అన్నది
శాలరీ దగ్గర దగ్గర 1.5 లక్షల నుంచి 2 లక్షల మధ్యలో ఉంటుంది. రాజమండ్రి, కాకినాడ ఈ స్టూడెంట్స్ ఎక్కువ హైదరాబాద్ ఆ ప్రాంతాలకు వెళ్ళి నేర్చుకుంటున్నారండి. ఉంటుంది. ఆ స్టూడెంట్స్ని ఇక్కడికి అట్రాక్ట్ చేసుకోగలం.
లేదండి, మీకు బ్యాంక్ లోనింగ్ పెట్టుకోండి. కుమార్ గారు వాళ్ళ అబ్బాయిని జాయిన్ చేశారు. అంటే సిబిల్ ఉండకూడదు అంటారు.
అవునండి,
అది ఎంతమందిని క్యారీ చేస్తున్నాడు?
పంపిస్తామండి. డీజీసీఏ వచ్చి టెక్నికల్గా దాన్ని వెరిఫై చేసి దాన్ని నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులు రాజమండ్రి ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హార్ట్ఫుల్ thank you. నా పేరు శ్రీ ఫణీంద్ర ఆరుమిల్లి. మాది ఇక్కడ ప్రాంతమే, మాది రాజోలు. నేను చదువుకున్నదంతా రాజమండ్రి, కాకినాడ మరియు రాజోలు గ్రామాల్లో. నేను తర్వాత అక్కడి నుంచి లండన్ వెళ్ళిపోయి ఏవియేషన్ చేద్దామని, పైలట్ అవుదామని నా చిన్ననాటి కోరిక. అది అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేయటం జరిగింది. ఇది 1998, 99లో. ఆ రోజుల్లో నేను ఒక youngest pilot of the state కూడా రికగ్నిషన్ ఉంది నాకు అప్పుడు. కానీ నా ప్యాషన్, నా కోరిక, నా డ్రీమ్ అంతా to become a pilot always. అనుకోకుండా దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది డ్యూ టు వేరియస్ రీజన్స్. అప్పుడు మనకి మార్కెట్ లేకపోవటం, ఏవియేషన్ ఇండస్ట్రీ చాలా చిన్నగా ఉండటం, ఉద్యోగాలు స్కోప్ తక్కువ ఉండటం, ఫైనాన్షియల్గా అంత వైబుల్గా లేకపోవటం వల్ల నేను మధ్యలో ఆపడం జరిగింది. ఆ తర్వాత నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి IT విభాగానికి వెళ్ళి లండన్ వెళ్ళిపోయి అక్కడ మాస్టర్స్ ఇన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి తర్వాత ఐబిఎం అండ్ హ్యూలెట్ ప్యాకర్డ్ లాంటి సంస్థల్లో లండన్లో వర్క్ చేసి, సరే మన పుట్టిన దేశానికి ఏదో ఒకటి చేయాలి, మనకి ఇంకా చాలా లైఫ్ ఉంది, యంగ్ జనరేషన్ కాబట్టి ఇండియాకి వచ్చి కంపెనీ స్టార్ట్ చేద్దాం, ఒక IT company start చేద్దాం అనే ఏకైక ఉద్దేశంతో 2008లో నేను ఇండియా రావడం జరిగింది. వెనక్కి హైదరాబాద్ సంవత్సరాలు అయింది. మా కంపెనీ పేరు వచ్చి జార్విస్ బిజినెస్ సొల్యూషన్స్. ఆ నేమ్తో మేము కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది.
సో ఇప్పటికి 17 సంవత్సరాలు అయింది. మా దగ్గర ఆల్మోస్ట్ ఒక 800 మంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. మాకు అమెరికా, ఆస్ట్రేలియా, యూకే, హైదరాబాద్ నగరాల్లో, వివిధ నగరాల్లో మాకు ఆపరేషన్స్ నడుస్తున్నాయి. యాజ్ ఆఫ్ టుడే దగ్గర దగ్గర ఒక 550 కోట్ల వరకు టర్న్ ఓవర్ జరుగుతుంది అక్రాస్ ఆల్ the countries ఇప్పుడు నేను మెన్షన్ చేసింది. సో ఏదైతే నేను సాధించానో ఈ 17 సంవత్సరాలకి ఎంత సాధించినా కానీ నా ఏవియేషన్ డ్రీమ్ అనేది అలాగే ఇప్పటికీ ఉండిపోయింది. స్పెషల్గా నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఏవియేషన్ పైలట్ అవ్వాలనే నా కోరిక, నాకు వచ్చే కలలు ఇవన్నీ కూడా అలాగే మిగిలిపోయినాయి. అసంతృప్తి నాకు లైఫ్ లాంగ్ మిగిలిపోయింది. ఆ సమయంలోనే మన కూటమి ప్రభుత్వం రావటం, మన రామ్మోహన్ నాయుడు గారు, మన గౌరవనీయులు మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి ఏవియేషన్ మినిస్ట్రీ రావడంతో నాకు ఏదైనా ఏవియేషన్ రిలేటెడ్ సంబంధించిన ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో జనవరిలో నేను వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. మార్కెట్ అనాలిసిస్, మార్కెట్ రీసెర్చ్ చేయటం, వివిధ లీడర్స్ని కలవటం, వివిధ సంస్థ ప్రతినిధుల్ని అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, యూకేలో కానీ వేరే వేరే ఫ్లయింగ్ క్లబ్స్, ఫ్లయింగ్ ఆర్గనైజేషన్స్ అన్నీ తిరగటం జరిగింది. ఒక క్లుప్తంగా ఒక జనవరిలో ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నా, ఒక బిజినెస్ రిపోర్ట్ తయారు చేసుకుని, ఓకే ఇండియాలో FTO అంటే ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్కి నిజంగా ఒక మార్కెట్ ఉంది, పైలట్స్ కావాలి. ఎందుకంటే ఏవియేషన్ ఇండస్ట్రీ నెక్స్ట్ 5 to 7 ఇయర్స్లో 2000 కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ ఇండియాలోకి రాబోతున్నాయి. ఒక్కొక్క ఎయిర్ క్రాఫ్ట్కి మనకి 15 మంది పైలట్లు కావాలి. కానీ ఇండియన్ స్టాండర్డ్లో ఈవేళ ఓన్లీ 800 పైలట్స్ మట్టుకే బయటకు వస్తున్నారు ఎవ్రీ ఇయర్. అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో మనకి 25,000 మంది పైలట్స్ షార్టేజ్ ఉంది. దానికి తగ్గ ఇండస్ట్రీ మన దగ్గర లేదు, దానికి తగ్గిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర లేదు. సో ఇవన్నీ ఆలోచించి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ పెట్టాలి అనే ఒక కృత నిశ్చయంతో నేను బయలుదేరాను. అప్పుడు తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది ఎక్కడ పెట్టాలి, ఏ లొకేషన్లో పెడితే మనకి వైబుల్గా ఉంటుందనే రీసెర్చ్ మొదలు పెడితే మనకి రాజమండ్రి, కర్నూలు, కడప ఆంధ్రప్రదేశ్ ఎకోసిస్టంలో ఈ 3 నగరాలు ఉన్నాయి. కానీ రాజమండ్రిని ఎందుకు చూస్ చేసుకున్నాం అంటే దానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి, నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఇక్కడే ఉన్నాయి, మా పేరెంట్స్ ఇక్కడే ఉంటారు, ఈ లొకేషన్లోనే ఉంటారు. ప్లస్ ఎమోషనల్గా నేను బాగా కనెక్ట్ అయిన ఊరు కాబట్టి అది ఒక రీజన్. అయితే స్టాటిస్టికల్గా రాజమండ్రి అనే ఊరికి, అనే ఎయిర్పోర్ట్కి సంవత్సరానికి 300 ఫ్లయింగ్ డేస్ అవైలబిలిటీ ఉంది. అంటే ఆ వెదర్ కానీ ఆ ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ the weather మనకి 365 డేస్లో 300 డేస్ మనం ఫ్లయింగ్ చేయగలిగే కెపాసిటీ రాజమండ్రి ఎకో సిస్టమ్కి ఉంది. సో ఆ రీజన్ తోటి రాజమండ్రిలో పెట్టాలి అని నిశ్చయించుకున్న తర్వాత వేరే వాళ్ళ ద్వారా ప్రయత్నించడం జరిగింది. నాకు ఎమ్మెల్యే గారు ఎప్పటి నుంచో తెలిసినా కానీ స్నేహపూర్వకంగా హాయ్ హలో అని మాట్లాడుకుంటాం వరకే ఉన్న చనువుతోటి ముందుకెళ్ళలేకపోయాం. బట్ జూన్లో ఎప్పుడైతే నేను ఈ ఐడియాని, జూలైలో ఎప్పుడైతే ఈ ఐడియాని మన ఎమ్మెల్యే గారికి చెప్పానో వెంటనే మేము ఇద్దరం బాగా కనెక్ట్ అవ్వటం జరిగింది. దీన్ని ఎలా డెవలప్ చేయాలి, ఆయన ఫస్ట్ అడిగిన క్వశ్చన్ రాజమండ్రిలో మనం ఎంత ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలం, దీని ఎకో సిస్టమ్ ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా ఆయన పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది ఆయన ఆఫీస్లో. ఆయన చూసి వెంటనే the very next day, నాకు ఈవేళ మీటింగ్ అయింది, నాకు బాగా గుర్తండి, మీరు ఆ రోజు ఈవినింగే నాకు కాల్ చేశారు, రేపు పొద్దున్నే మీరు ఢిల్లీ వెళ్ళాలి, మనం మినిస్టర్ గారిని కలవాలి అర్జెంటుగా అంటే నేను నెక్స్ట్ డే పొద్దున్నే బయలుదేరి రామ్మోహన్ నాయుడు గారికి కలవటం జరిగింది. ఈ లోపల మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ లోకేష్ గారితో మాట్లాడటం, లోకేష్ గారు అంతా ప్రాజెక్ట్ రెడీ చేసుకోమంటాం, ఆ తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ మన సెంట్రల్ మినిస్టర్ గారికి కూడా చెప్పడం, అంతా within a span of 24 అవర్స్లో ఈ అప్డేట్ అయిందండి. వెంటనే నేను వెళ్ళాను the next day. వెళ్ళిన వెంటనే రామ్మోహన్ నాయుడు గారు కూడా, మినిస్టర్ గారు కూడా చూసి, అరే మనకి ఎఫ్టీఓలు చాలా తక్కువ ఉన్నాయి, మీరు అర్జెంటుగా దీన్ని టేకప్ చేయాలి, స్పెషల్గా రాజమండ్రి అంటే మాకు ఒక స్పెషల్ జోన్ అది, we have to compulsory make this happen అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు కూడా పర్సనల్గా తీసుకున్నారు. అప్పటి నుంచి కాన్స్టెంట్ ఫాలోఅప్స్ తోటి మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు ఆఫీస్ నుంచి కూడా కాన్స్టెంట్ ఫాలోఅప్స్ చేసుకుంటా ఉన్నాం. Within a span of July ఎండింగ్లో నేను ఈ ప్రపోజల్ తీసుకొచ్చానండి. With in a span of అక్టోబర్లో మనకి అప్రూవల్స్ అన్నీ వచ్చేసాయి. That is the speed that they have completed this project. అంటే ఇది ఊరికనే అవ్వదండి, ఆ ప్రాజెక్ట్ను ఓన్ చేసుకుంటేనే ఎవరైనా సరే, బోత్ ఎమ్మెల్యే గారైనా నేనైనా సరే, ఇది ఒక ప్యాషన్ తోటి ఓన్ చేసుకుని చేయగలిగితేనే ఇది సాధ్యమవుతుంది. అది నేను ఒక మీటింగ్స్లో కూర్చున్నప్పుడు కూడా వాసు గారితో చెప్తానే ఉన్నాను, సార్ ఇంత డెడికేటెడ్గా, ఇంత ప్యాషన్గా, ఇంత కమిటెడ్గా ఒక ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్ళాలి, రాజమండ్రికి ఏం చేయాలి అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు. ఇదనే కాదండి, నేను ఆయన కూర్చున్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక చిన్న 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా రాజమండ్రికి ఏం చేయగలం, ఒక 100 ఎంప్లాయ్మెంటా, 500 పీపుల్ ఎంప్లాయ్మెంటా, లేకపోతే ఒక ఇండస్ట్రీనా, దాన్ని ఎలా డెవలప్ చేయగలం, IT అనేది ఎంతవరకు తేగలం, ప్రాబబ్లీ మన వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ IT industry already form అయిపోయింది, రాజమండ్రికి ఎంతవరకు వస్తాయి, ఎకో సిస్టమ్ ఉందా లేదా, ఇవన్నీ మాట్లాడుకునే వాళ్ళం. ఏవియేషన్ అనే దాన్ని ఎందుకు ఫోకస్ చేయగలిగాము అంటే ఆ వెదర్ కానీ ఆ ఎయిర్పోర్ట్ కానీ ఇక్కడి నుంచి సెంట్రలైజ్డ్ జోన్ కాబట్టి ఈ లొకేషన్ మంచి యాప్ట్ అని చెప్పి ఏవియేషన్ అనేది బిల్డ్ చేయాలని several discussions between me and MLA గారితో మాట్లాడుకుని అనుకున్నాం. ఇది ఒకటే కాదండి, ఎఫ్టీఓ అనేది only the first milestone that we are going to put in Jarvis, in Rajahmundry for Jarvis. ఇక్కడి నుంచి ఏవియేషన్ అకాడమీతో పాటు ఏవియేషన్ యూనివర్సిటీ ఒక 2 years down the లైన్లో ఏవియేషన్ యూనివర్సిటీ అంటే ఏం ప్రోగ్రామ్స్ ఉంటాయంటే bachelor under graduate programs, bachelor's degrees, masters degrees, only specific to aviation.
అనే కోర్సెస్ని కూడా మనం స్లోగా తీసుకురావడం జరుగుతుంది. అది కాకుండా నేను ఎమ్మెల్యే గారు మనం కూర్చున్నప్పుడు we are talking about logistics. రాజమండ్రిని ఒక లాజిస్టిక్స్ హబ్, స్పెషల్గా ఆక్వా కల్చర్ మీద దాన్ని లాజిస్టిక్స్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ ఎక్కడి నుంచి ఎలా చేయగలం అనేది కూడా ఆయన ఒక ఆలోచన ఇచ్చారు. దాని మీద వర్క్ చేయమన్నారు. ఆల్రెడీ దాని మీద ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసేసాం సార్. సో మేము ఫాస్ట్గానే ఉన్నాం అందులో కూడా. సో అది కూడా మేము త్వరలో కంప్లీట్ చేసి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొచ్చి సార్కి పెడతాము. సార్ అన్నారు పర్సనల్గా మేము తీస్తాము సార్, పర్సనల్గా నేను చూస్తాను, ఎందుకంటే దీనికి ఎంప్లాయ్మెంట్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది, రాజమండ్రికి ఒక కైండ్ ఆఫ్ లాజిస్టిక్ హబ్ అనే పేరు వస్తుంది అనే ఉద్దేశంతో నేను ఆయన కలిసి ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ మీద కూడా వర్క్ చేస్తున్నాం. Coming to Jarvis Aviation Academy, ఈ అకాడమీలో పైలట్ ట్రైనింగ్ అనేది ఫస్ట్ కోర్స్ అండి. మేము ఒక 100 crores air crafts తీసుకురావడం జరుగుతుంది. 10 ఎయిర్ క్రాఫ్ట్స్ కొనుక్కుని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేశారు. మనకి 500 square meters land already allot అయిపోయి ఉంది ఎయిర్పోర్ట్ లోపల. ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నీ అక్కడ తీసుకొస్తాము, ఒక హ్యాంగర్ బిల్డ్ చేస్తాము. అక్కడి నుంచి మనకి అట్లీస్ట్ తర్వాత హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఒక హాస్టల్స్ కట్టాలి, తర్వాత కాలేజ్ బిల్డింగ్స్ కట్టాలి. ఇవంతా కూడా నెక్స్ట్ 6 మంత్స్లో కంప్లీట్ చేయాలనే ఎయిమ్తో వెళ్తున్నాము. బిట్వీన్ ఏప్రిల్ టు మే మేము ఫస్ట్ ఫ్లైట్ రాజమండ్రి నుంచి ఫ్లై చేసి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్గా లాంచ్ చేయాలనే ఉద్దేశంతో వర్క్ చేస్తున్నాము. గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ తోటి, యూఎస్లో ఉన్న మ్యానుఫ్యాక్చరర్స్ తోటి అందరితోటి ఆల్రెడీ ఒక డీల్ కుదుర్చుకున్నాము. వాళ్ళు ఎయిర్ క్రాఫ్ట్స్ ఇస్తామన్నారు. సో మేబీ జనవరి నుంచి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తాము. ఏప్రిల్ మే మధ్యలో we wanted to మంచి రోజు చూసుకుని రాజమండ్రిలో ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వర్క్ చేస్తున్నామండి. దీనివల్ల అట్లీస్ట్ రాజమండ్రికి 400 to 500 employment అనేది రావడం జరుగుతుంది to begin with. That includes both technical skilled people, flight instructors, ground admin staff, accounting staff, administration staff, engineering staff, దాంతోపాటు హాస్పిటాలిటీ, ఫుడ్ అండ్ బెవరేజెస్ ఇండస్ట్రీలో కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరుగుతుందండి. So our aim is April May కల్లా we wanted to have our first flight take off from our Rajahmundry airport. దానికి we are aiming to achieve that. For that most of the credit అంతా గోస్ టు వాసు గారు. మాదంతా చేసిందల్లా మేము డబ్బులు పెట్టగలం, మాకు ఒక పాత్వే చూపించండి, ఈ డీజీసీఏ రెగ్యులేషన్స్, ఆ Airport Authority of India regulations ఇవన్నీ మీరు ముందుకు తీసుకెళ్ళండి అని ఒకే ఒక్క కోరిక మేము అడిగాము. ఆయన దగ్గరుండి చూసుకున్నారు. ఢిల్లీలో కూడా మనకి అమేజింగ్ రెస్పాన్స్ వచ్చిందండి. అక్కడ కూడా మనకి బాగా హెల్ప్ చేయగలిగారు, ఫాస్ట్గా మూవ్ చేయగలిగారు. ఈవెన్ ఇన్ సిఐఐ మీట్లో కూడా ఒకటి Airport Authority of India chairman గారు మటుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బాగా సాటిస్ఫై అయిన స్టేట్మెంట్ ఏంటంటే, నేను పైలట్ అవ్వాలనుకున్నాను, పైలట్ కాలేకపోయాను. But I am making pilots now. అది more happy than what I have achieved in my whole career. 17 years IT కెరియర్లో నేను సాధించలేని ఆ ఒక్క statement on the stage in front of the central minister, that gives me more satisfaction than anything. రాజమండ్రిలో మన ఫస్ట్ 40 పీపుల్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. 40 పీపుల్ ఫస్ట్ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తారు. అది అవ్వంగానే will start growing the number of flights also expand చేస్తాము. యూనివర్సిటీ కూడా ఈవెన్చువల్గా తీసుకొస్తాము.
సార్, ఏషియన్ కంట్రీస్లో
మీకు అప్లికేషన్ ఎలా ఉంటుందండి?
అకాడమీ డైరెక్ట్గా మనం DGCA, Director General of Civil Aviation పరిధిలోనే ఉంటారండి. మనంతా వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ రూల్స్ ప్రకారమే చేస్తాం అన్నమాట.
అంటే ఒక 6 మంత్స్లో పైలట్ తయారైపోతాడా?
12, 14 మంత్స్ అండి. 12 మంత్స్ ఏమో ప్రాక్టికల్ అంటే ఫ్లైట్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఒక 2.5 మంత్స్ ఏమో గ్రౌండ్ ట్రైనింగ్ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఏషియన్ కంట్రీస్లో
మీరు ఎలాగా అడ్మిషన్స్ ఎట్లాగా?
అడ్మిషన్స్ ఆన్ మెరిట్ బేస్ తీసుకుంటామండి. కండక్ట్ ఒక 10 minimum requirement, minimum eligibility 10+2. Pilot అవ్వడానికి 10+2 ఉండాలి. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలి. Maths and physics as their core subjects. అయిన తర్వాత ఒక చిన్న రిటన్ టెస్ట్ పెడతామండి. రిటన్ టెస్ట్లో కనుక వాళ్ళు పాస్ అయితే నేను will on board them directly.
Phanindra గారు, ఇప్పుడు ఏషియన్ కంట్రీస్లో రాబోయే రోజుల్లో 19,500 ఫ్లైట్స్ అవసరం ఉందని చెప్పి నిన్న ఎయిర్ బస్ ప్రకటించింది.
అవునండి, అవునండి.
మీరు ఇంచుమించుగా 2000 ఫ్లైట్స్ ఇండియాకి అవకాశం ఉంది.
2000 అండి. అవును, 2004.
సో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్స్పాన్షన్ సంబంధించి ముందే భూసేకరణ మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చాలా టఫ్గా ఉంటుంది.
అవునండి,
ముందు చూపుతో మీ ప్రణాళిక అనేది
ముందు చూపుతోనే ప్రణాళిక ఉందండి. ఇప్పుడు ఇచ్చిన మనకి అలాట్ చేసిన ల్యాండ్లో మనం ఇంచుమించుగా 25 ఎయిర్ క్రాఫ్ట్స్ ఈజీగా పార్క్ చేసుకోగలమండి. సో దానికన్నా ఇంకా ఎక్స్పాన్షన్ కావాలంటే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంది మనకు. అందులోనే ల్యాండ్ అలాట్మెంట్ జరగడానికి ఫ్లెక్సిబిలిటీ ఇంకా ఉందండి.
సరే, ఇది ఇప్పుడు మీరు ఎన్నోదండి కంట్రీలో
సార్, ఏపీలో
ఏదండి?
మీరు పెట్టే ఇన్స్టిట్యూషన్ ఎన్నోది ఇప్పుడు కంట్రీ?
ఇది 35వదండి. అందులో ఆపరేటివ్ 27 ఉన్నాయి, మనది 28వది అవుతుంది.
ఇందులో నెంబర్ 1 ఏది ఉంది సార్?
ఏపీలో మీది ఒకటేనా?
ఏపీలో ప్రస్తుతానికి మనం ఇంకా స్టార్ట్ అయితే మనం నెంబర్ 1 అవుతామండి.
ఇదే ఫస్ట్.
నెంబర్ 1 ఏముంది దేశంలో అండి? దేశంలో నెంబర్ 1 ఇందులో
No no
ఆహా, కాదండి, మనం 27వ సంస్థ అవుతామండి ఇండియాలో.
ఈ రంగంలో నెంబర్ 1 ట్రైనింగ్ ఇచ్చే దాంట్లో నెంబర్ 1 ఏముంది?
నెంబర్ 1 ఇందిరాగాంధీ రాష్ట్రీయ ఉడాన్ అకాడమీ అని ఢిల్లీలో ఉందండి. అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే రన్ చేస్తారు. ఆ తర్వాత
సార్, ఎప్పుడు ఉంటుంది సార్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు?
అంటే అఫీషియల్గా ఒకసారి మన ఎయిర్ క్రాఫ్ట్స్ ప్రొక్యూర్మెంట్ అనేది కీ అండి. ఎయిర్ క్రాఫ్ట్స్ కొనాలి కదా, కొనేసాము. అవి మనకి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది. వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసి మన ఫెర్రీ పైలట్స్ని తీసుకుని వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ ఫ్లై చేసుకుంటూ రావాలి. సో అది మనకి ఆ డేట్ ఫిక్స్ అయిపోతే ఒక మంచి ముహూర్తం చూసి ఇక్కడ నోటిఫికేషన్ ఇస్తామండి. బిట్వీన్ ఏప్రిల్ ఎండింగ్ నుంచి జూన్ మధ్యలో స్టార్ట్ చేస్తామండి.
no.
వచ్చింది కదా,
యా,
ముందే చూపించారు
దీనికి డీజీసీఏతోనే అప్రూవల్ ఉంటుందండి, లేకపోతే రాదు మనకి.
చూస్తే ఇప్పటికే అప్రూవల్ లేదని ఉంది.
అది 2 రోజులే అయిందండి వచ్చి, 2 రోజులే అయింది వచ్చి.
అంటే ఇందులో
అప్లోడ్ అవ్వలేదు.
ఇంకా అప్లోడ్ అవ్వాలి. మన సిఐఏలో ఇచ్చారండి ఇది మనకి నోటిఫికేషన్.
మెడికల్ సీట్ కన్నా తక్కువేనండి.
తన కెరియర్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, తను ఫ్లై చేసేదానికి ఎంత వస్తుంది అన్నది
శాలరీ దగ్గర దగ్గర 1.5 లక్షల నుంచి 2 లక్షల మధ్యలో ఉంటుంది. రాజమండ్రి, కాకినాడ ఈ స్టూడెంట్స్ ఎక్కువ హైదరాబాద్ ఆ ప్రాంతాలకు వెళ్ళి నేర్చుకుంటున్నారండి. ఉంటుంది. ఆ స్టూడెంట్స్ని ఇక్కడికి అట్రాక్ట్ చేసుకోగలం.
లేదండి, మీకు బ్యాంక్ లోనింగ్ పెట్టుకుంటే కుమార్ గారు వాళ్ళ అబ్బాయిని జాయిన్ చేశారు అంటే సిబిల్ ఉండకూడదు అంటారు.
అవునండి,
అది ఎంతమందిని క్యారీ చేస్తున్నారు?
పంపిస్తామండి. డీజీసీఏ వచ్చి టెక్నికల్గా దాన్ని వెరిఫై చేసి దాన్ని
మీడియా వారందరికీ నమస్కారం. స్వతహాగా డిసెంబర్ జనవరి అన్నది పండుగ మాసం, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందుగానే విశాఖపట్నానికి పెట్టుబడుల పండుగ అనేది వచ్చేసింది. వైజాగ్లో జరిగిన సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఏపీ భవిష్యత్తుకి చాలా స్పష్టమైన దశ దిశ నిర్దేశించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, ఇన్నోవేషన్ వీటన్నిటిని ప్రమాణాలుగా తీసుకొని కృషి చేసిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి యొక్క కృషి ఏ విధంగా భారీగా పెట్టుబడులు వచ్చినాయి అన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అంచనాలకు మించి తరలి వచ్చిన పారిశ్రామికవేత్తలు, దేశీయ విదేశీ పారిశ్రామికవేత్తలు సుమారు 3 రోజుల్లో 13,25,716 కోట్లు పెట్టుబడులు, 16,13,188 ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా 613 ఎంఓఏలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందన్న విషయం చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 7,63,210 కోట్లు పెట్టుబడులు ఎంఓయూలు అవగా, వివిధ శాఖల శాఖ మార్చులు మంత్రుల యొక్క సమక్షంలో అయ్యింది 5,62,00,506 కోట్లు.
సదస్సుకి 640 మంది అంతర్జాతీయ ప్రతినిధులు, అంతర్జాతీయంగా అనగానే యూరోప్ కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ వివిధ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామిక ప్రతినిధులు వచ్చారన్న విషయం కూడా మనం గుర్తించాలి. అలాగే 1130 అంటే 1130 మంది దేశీయ ప్రతినిధులు. ముఖ్యంగా రాజమహేంద్రవరానికి, ఈ నగరానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు. రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన CII partnership summit 2025లో రాజమహేంద్రవరం నగరంలో 100 కోట్లు విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం, మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త. నన్ను అనేక మంది అడిగేవారు, పెట్టుబడులు ఉత్తరాంధ్ర రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఉభయ గోదావరి జిల్లాల్లోని ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తున్నారు శాసనసభ్యులుగా అని అడిగిన ప్రతి దానికి సమాధానం ఇదే. శాసనసభ్యుడిగా నా దృష్టికి అనేక సందర్భాలు అనేక మాధ్యమాల్లో అందరూ అడుగుతూ ఉంటారు. నేను కూడా అనేక సందర్భాల్లో లోకేష్ గారిని అడిగేవాడిని, అన్న ఇక్కడ కూడా పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పినప్పుడు ఆయన అడిగే ఒకే ఒక కన్సర్న్, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ మనకి ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది, ప్రభుత్వానికి ఎంత కావాలంటే అంత భూమి మనకి రాగలుగుతూ ఉంది, ఇక్కడ ల్యాండ్ కన్సర్న్ వస్తూ ఉంది, దానివల్ల పెట్టుబడులు అనుకున్న రీతిలో రావట్లేదు. కానీ ఏ చంద్రబాబు నాయుడు గారో, లోకేష్ గారో, పవన్ కళ్యాణ్ గారో వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తీసుకురావాలంటే కాదు. ప్రతి శాసనసభ్యుడు బాధ్యత తీసుకోండి, మీకున్న అవకాశాలన్నింటినీ కూడా అన్వేషించండి, ఏదైనా ఒక అవకాశం ఇదిగో ఇది ఉందని చెప్పండి, దాన్ని గ్రౌండ్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాదని లోకేష్ అన్న హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా దైవేచ్ఛ. నేను అంటా ఉంటాను, ప్రతిసారి కూడా అంటా ఉంటాను, మనం మంచి చెయ్యాలని తలచి మనం చేసే కార్యక్రమంలోని మంచి ఉండి నీ సంకల్పం గొప్పదైతే ఒక అడుగు వేస్తే పైన దేవుడు 10 అడుగులు వేయిస్తాడని పదే పదే అంటే నేను ఈ సందర్భాల్లో చెప్తా ఉంటాను. దానికి నిదర్శనం ఇదే. ఆయన యాదృచ్ఛికంగా కలవడం, నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక డిసిప్లిన్ కలిగిన సంస్థ నాది, మీ వంతు సహకారం అందించడం చెప్పిన వెంటనే దేవుడు ఉన్నాడు, నా ప్రాంతానికి మంచి జరుగుతుందని ఒకే ఒక ఆలోచనతో తక్షణమే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నా ఇది ఉంది అంటే ఆయన ప్రాపర్ గైడ్లైన్స్ ఇచ్చి నన్ను గైడ్ చేసి, అలాగే కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆయన వైపు నుంచి చేయాల్సిన సహకారం కూడా అందించిన తర్వాత ఈ రోజున 100 కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఇది సాధారణ పెట్టుబడి కాదు, ఒక మార్పు దిశగా ఇది ఒక కీలకమైన మలుపు. రాజమహేంద్రవరం ప్రజానికం తరపున IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నగారికి, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ పెట్టుబడి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, 400 నుంచి 500 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, అత్యున్నత విలువ కలిగిన ఏవియేషన్ రంగంలో స్కిల్ డెవలప్మెంట్. మీకు ఎప్పుడైతే ఇన్ని కోట్లు పెట్టుబడి జరిగిందో ఆర్థిక కార్యకలాపాల పెరుగుదల, ఒక గ్లోబల్ గుర్తింపు ఈ సంస్థ. అలాగే రాజమహేంద్రవరం రాబోయే రోజుల్లో ఒక ఈకోసిస్టమ్ క్రియేట్ చేయాలన్న దానికి ఇది నాంది. తర్వాత ఈకోసిస్టమ్ క్రియేట్ చేయొచ్చు, ఒక యూనివర్సిటీ కిందో లేకపోతే ఇంక అన్నీ చేయడానికి, అంటే ఇవన్నీ కూడా ఒక హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరం సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ పెట్టుబడి రావడం కూడా జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వారు పెట్టుబడులు రానివ్వకుండా వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క నైజం కానివ్వండి, వ్యాపార సంస్థలు రావడానికి ఆచితూచి అడుగేసేవారు. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తూ ఉంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది ఉంది, ఒక నమ్మకం, ట్రస్ట్ క్రియేట్ చేయగలిగింది కూటమి ప్రభుత్వం. Is of doing business అన్న దాన్ని గేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఏపీ నెంబర్ 1 కింద ఉండాలనడానికి గూగులే సాక్ష్యం. ఈ రోజుకి కూడా గూగుల్ అనే సంస్థ ఇక్కడికి రావడం వల్ల పొరుగు రాష్ట్రాలు ఏ విధంగా గొడవలు పడుతున్నారన్న విషయం కూడా మనం చూడొచ్చు. ఇది శుభ పరిణామం. ఈ సిఐఐ సమ్మిట్లో రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక రాజమహేంద్రవరం శాసనసభ్యుడిగా నేనే ప్రత్యక్షంగా ఆ సంస్థ ఒక ప్రతినిధులతో మాట్లాడుకొని నిస్వార్థంగా ఈ ఊరిలోని యువత ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఈకోసిస్టమ్ క్రియేట్ చేయగలిగితే భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి సంప్రదించగా పెద్ద మనసుతోటి ఈ సంస్థ వారు వచ్చి 100 కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున ఫణీంద్ర గారికి వారి యొక్క సంస్థకు కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వాస్తవంగా రేపటి రోజున రావాలి, 18న, అంటే ఈరోజు సాయంత్రానికి వచ్చి రేపటి రోజున రావాలి. కానీ అనివార్య కారణాల వలన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి ఒక కార్యక్రమం కోసం వస్తున్న తరుణంలో రేపటి కార్యక్రమాన్ని 20వ తారీఖు మార్చడం జరిగింది. 20వ తారీఖు ఉదయం 9ంటికి ఎయిర్పోర్ట్కి రావడం, ఎయిర్పోర్ట్ నుంచి క్వారీ సెంటర్ మీదుగా లాలా చెరువు ఆర్ట్స్ కాలేజ్కి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించుకొని స్టూడెంట్స్ తోటి ఇంటరాక్టివ్ సెషన్ పెట్టాం. అది పూర్తి చేసుకొని అక్కడి నుంచి నన్నయ్యకి వెళ్ళి నన్నయ్యలో కూడా 2-3 బ్లాక్స్ ఆల్మోస్ట్ 40 కోట్ల విలువ చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించి అక్కడి నుంచి చెరుకూరికి వచ్చి చెరుకూరులోని తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తలను అభినందించి తదుపరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ తోటి మీటింగ్ పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం మరలా రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలియజేస్తూ క్యాడర్ అందరినీ కూడా కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. రాజమండ్రి అర్బన్ వరకే క్యాడర్ మీటింగు, రాజానగరంలోని నన్నయ్య యూనివర్సిటీకి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. వన్ డే కార్యక్రమం అంతే. Okay sir, thank you.